ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. యేసే పరిష్కారం ప్రత్యేక వర్తమానం ప్రతి రాత్రి 9:30 గంటల నుండి 10 గంటల వరకు నిబంధన టీవీలో ప్రసారం అవుతోంది. యేసే పరిష్కారం బైబిల్ స్టడీ వచన ధ్యానాల కార్యక్రమం ఏసీటీ మూవీస్లో రాత్రి 9 గంటల నుండి 9:30 గంటల వరకు ప్రసారం అవుతోంది. తప్పక ఈ రెండు కార్యక్రమాలు మీరందరూ వీక్షించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క దినం ఎందరు ప్రేక్షకులు ఈ వర్తమానం చూస్తున్నారు, వారందరూ ప్రత్యేకంగా మీ శాంతి సమాధానము చేత నింపబడవలెనని వేడుకుంటున్నాను. ప్రాముఖ్యంగా ఇంకనూ రక్షించబడని వారు రక్షించబడుటకు సహాయం చేయండి ప్రభు. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, గత దినం ఆదాము హవ్వ వారి యొక్క వివాహం గూర్చిన అంశాలు మనం చూశాం. మరియు ఆదాము హవ్వ పాపము చేయక మునుపు ఏ విధంగా ఉన్నారో కూడా చూశాం. నేటి వాక్య ధ్యానంలో ఆదాము హవ్వ పాపము ఎలా చేశారు అనేది చెబుతాను. పాపము చేసి వారికి దేవుడు అనుగ్రహించిన స్థితి ఏ విధంగా పోగొట్టుకున్నారు మరొక ఎపిసోడ్లో మనం చూస్తాం. చాలా డీటెయిల్డ్గా ఈ యొక్క వాక్య ధ్యానం సాగుతుంది. జాగ్రత్తగా వినమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఏదేను వనమున ఆదాము హవ్వలను దేవుడు ఉంచాడు. ఏదేను వనమున ఆదాము హవ్వలను దేవుడు ఉంచినాడు. ఏదేను అనే మాటకు అర్థం అన్సర్టైన్, అన్సర్టైన్, అనిశ్చితమైనది, నిర్దిష్టము కానిది.
అని అర్థం. గార్డెన్ ఆఫ్ ఈడెన్, ఏదేను వనం, చెట్ల చేత, ఫలవృక్షముల చేత, సమృద్ధి అయిన స్థితి చేత నిండినటువంటిది. ఈ ఏదేను చుట్టూతా కూడాను నదులు ప్రవహిస్తున్నాయి. 2వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, ఏదేను తోటను తడుపుటకు ఏదేను నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలయ్యింది. మొదటిది పీషోను, హవీలా దేశం చుట్టూ పారుతోంది. అక్కడ బంగారం ఉంది. ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది. అక్కడ బోళము, గోమెదికాలు దొరుకుతాయి. రెండవది గీహోను, అది కూషు దేశం చుట్టూ పారుతోంది. మూడవది హిద్దెకేలు, అది అష్షూరు తూర్పు ప్రాంతాన పారుతుంది. నాలుగవది యూఫ్రటీసు. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదేను తోటలో సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. సేద్యపరచుటకును కాచుటకును దానిలో ఉంచెను. దేవుడు ఏదేను వనమున ఆదాము హవ్వలను ఉంచినట్లుగా మనకు కనిపిస్తుంది. పాపము చేయక పూర్వము దేవునితో సంబంధం కలిగి ఆత్మీయంగా, హవ్వతో సామాజిక సంబంధం సంపూర్ణంగా కలిగి, సృష్టితో అధికారిగా సంబంధం కలిగి, మానసికంగా సంతోషంగా ఉన్న ఆదాము హవ్వలు అదే ఏదైనా వనంలో శోధించబడ్డారు. హవ్వ శోధించబడింది. చూడండి, విచిత్రమైన విషయం. హవ్వ సర్పము చేత శోధించబడినట్లుగా వాక్యంలో కనిపిస్తుంది. ఆదికాండము 3వ అధ్యాయంలో ఎక్కడా కూడాను సాతాను అనే పదం కనపడదు. లిటరల్ వర్డ్ సాటన్ అనేది కనపడదు. 3వ అధ్యాయంలో సర్పాన్ని వినియోగించుకొని మాట్లాడించిన వాడు సాతానుడే. భూ సంబంధమైన సర్పం, హవ్వతో కమ్యూనికేట్ చేసిన వాడు భూ సంబంధమైన సర్పం. కానీ దాని వెనుక ఉండి మాట్లాడించిన వాడు భయంకరమైనటువంటి ఆ ఘట సర్పం సాతానుడు.
ఆ రోజే కాదు, ఈ రోజుకి కూడా సాతాను ఇడుగో ఇట్లా ఉన్నాడు అని దొరకడు వాడు. ఎవరో ఒకరితో మాట్లాడించటం, ఏదో ఒకటి చేయటం చేస్తుంటాడు. వాడు ఉనికి లేనట్టుగా కనిపిస్తాడు, కానీ వాడు ఉనికిని పట్టుకొనవచ్చు. గ్రహిస్తున్నారా? కనుక ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతున్నప్పుడు, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను అని వ్రాయబడింది. సర్పము యుక్తిగలదై ఉండెను. చాలామంది ఈ పదం అపార్థం చేసుకున్నారు. సర్పమును యుక్తిగలదానిగా దేవుడే చేశాడు అని అపార్థం చేసుకున్నారు. కానీ అలా రాయబడలేదు ఇక్కడ. దేవుడైన యెహోవా చేసిన భూజంతువులలో, సమస్త భూజంతువులలో సర్పము దానంతట అది యుక్తిగలదై ఉన్నది. This is the statement of Moses. మోషే యొక్క వ్యాఖ్యానం ఇది, అభిప్రాయం ఇది. క్రీస్తు పూర్వం 1450 సంవత్సరాలప్పుడు మోషే భక్తుడు ఆదికాండాన్ని వ్రాసినప్పటికీ అప్పటి ప్రజలకు ఎరిగిన సమాచారాన్ని జొప్పిస్తూ ఏదేనున జరిగినది వ్రాస్తూ వచ్చాడు. అందుకే కాబట్టి నరుడు పురుషుడు తండ్రిని తల్లిని విడిచిపెట్టి భార్యను హత్తుకుంటాడనే పదం మోషే వ్యాఖ్యానం. ఆదాము హవ్వలకు తల్లిదండ్రులు ఎక్కడున్నారు విడవటానికి? చూస్తున్నారా? కనుక కొన్ని పదాలు ఇప్పుడు నేను చదివాను కదా, 4 నదులు 4 శాఖలు పాయలు ఎలా పారుతున్నాయో చెప్పినప్పుడు కొన్ని ప్రాంతాలు చెప్పాడు. హవీలా బంగారం, అష్షూరు గూర్చి, కూషు దేశం, ఇవన్నీ కూడా మోషే కాలానికి డెవలప్డ్ కంట్రీస్, అభివృద్ధి చెందే ఉన్నాయి అప్పటికి ఈ ప్రాంతాలు. ఆదాము హవ్వలు ఒక్కలే ఉన్నప్పుడు ఈ ప్రాంతాలన్నీ ఎక్కడివి లేవు. కనుక మోషే వ్రాసినప్పుడు తన వ్యాఖ్యానాన్ని జొప్పించి ఇందులో చెబుతున్నాడు. సర్పము యుక్తిగలదై ఉండెను అని వ్రాయుటకు కలిగిన కారణం ఏమిటంటే సర్పము అపవాదికి తన నోటిని, తన శరీరాన్ని అప్పగించింది. సాతానునికి లోబడింది హవ్వతో మాట్లాడటానికి. అది కారణం. చూడండి, ఈ యొక్క అధ్యాయంలో కొన్ని మాటలే మనం ఈ దినం ధ్యానిస్తాం. అవి ఏమిటంటే, శోధన ఎట్లా వచ్చింది, పాపము చేయుటకు ఎటువంటి పరిస్థితులు వారిలో వచ్చాయి, వారు ఎదుర్కొన్నారు, వారు ఎట్లా పడిపోయారు, ఇది మనం ధ్యానిస్తున్నాం. ఇది నా ఆదికాండము 3వ అధ్యాయము మొదటి వచనంలో 2వ భాగం. సర్పము స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. ఈ వచనం ఏం చెబుతోంది మనకు? రెటారికల్ క్వశ్చన్ అంటే తెలిసిన మీకు, ప్రశ్నలోనే జవాబుంది. సర్పము అడుగుతున్న ప్రశ్న ఎరిగిన జవాబును గూర్చిన ప్రశ్న. About the confirmation of information, about the confirmation of information. సమాచారము వాస్తవమా కాదా అంటూ సమాచారం చెప్పింది. వింటున్నారా? ఏమిటి సమాచారము? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? రికార్డెడ్గా బైబిల్లో దేవుడు వారికి చెప్పిన మాటల్లో ఆదికాండము మొదటి అధ్యాయంలో మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి ఆ పదం ఒకటి చెప్పాడు. ఆదాము ఒంటరిగా ఉన్న సమయాన ఇంకా హవ్వ నిర్మించబడక మునుపు వ్రాయబడిన మాటగా 2వ అధ్యాయం 17వ వచనంలో, ఈ తోట చెట్ల ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలములను నీవు తినకూడదు, తినదినమున నిశ్చయముగా నీవు చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. కనుక ఇక్కడ ఆజ్ఞ మీద ప్రశ్న. సాతానుని యొక్క ఆయుధాలు 4. ఒకటి డౌట్, అనుమానం. 2 డిఫీట్, ఓటమి భావన. మూడవది డిలే, ఆలస్యం చేయటం. అర్థమవుతుందా? కనుక సాతాను ఇక్కడ వాడినది మొదటి బాణం అనుమాన బాణం. ఇది నిజమా క్వశ్చన్ మార్క్, ఇది నిజమా క్వశ్చన్ మార్క్. సాతానుని సంభాషణ ప్రశ్నతో ప్రారంభమైంది బైబిల్లో మానవులతో. దేవుని సంభాషణ ఆజ్ఞతో ప్రారంభమైతే సాతానుని సంభాషణ ప్రశ్నతో ప్రారంభమైతే స్త్రీ యొక్క సంభాషణ మొట్టమొదట సర్పముతో సాగినట్లుగా చూస్తున్నాం.
దేవునితో మాట్లాడిన రికార్డు కనపడలేదు అక్కడ. సర్పమునకు స్పందించిన రికార్డే కనిపిస్తుంది బైబిల్లో. కాబట్టి ఈ ప్రశ్న ఎరిగి అడుగుతున్న ప్రశ్న, సమాచారం ఉంది, అది నిజమా కాదా అని అడగటంలో ఉద్దేశం ఏమిటి అని చూచినట్లయితే, creating doubt on the word of God, on the commandment of God and on God. దేవుని యొక్క ఆజ్ఞ పైన, దేవుని మాట పైన, దేవుని పైన అనుమానము రేకెత్తించే విధంగా ఈ ప్రశ్న సంధించబడింది. ఈ ప్రశ్న సంధించబడింది. ఒక ఆయన, ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వారిలో ఒక ఆయన సాయంకాలం 6 గంటలకు వచ్చి తన స్నేహితుని యొక్క ఇంటికి వెళ్ళి పిలిచి అడిగాడట, బ్రదర్ వచ్చారమ్మా అని అడిగాడట. అయ్యా రాలేదండి అంటే వెంటనే అన్నాడట, ఇంకా రాలేదా, ఇందాకెవరో సిస్టర్ గారితో వెళ్ళటం చూశానే అన్నాడట. అంటే అర్థం ఏంటంటే వాడు అతడు వచ్చింది బ్రదర్ వచ్చాడా అని తెలుసుకోవటానికి కాదు, ఎవరో సిస్టర్ గారితో కనపడ్డాడని చెప్పే సమాచారం చెప్పడానికి వచ్చాడు. అర్థమవుతుందా? వాడి ఉద్దేశం వారి మధ్యన, భార్యాభర్తల మధ్యన తగువు పెట్టడం, భర్త మీద అనుమానం వచ్చేట్టుగా ఒక ఫీలర్ వదిలిపోతున్నాడు అనమాట. అట్లాగే ఇక్కడ కూడా సర్పం అడుగుతోంది, దేవుడైన యెహోవా ఈ తోట చెట్ల ఫలాల్లో దేనినైనా తినకూడదని చెప్పాడా? 3వ వచనం, అయితే అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యన ఉన్న చెట్ల ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. చూడండి, హవ్వ చెప్పిన జవాబు ఏమి చెప్పాలి, ఏం చెప్పింది? దేవుడు తినవద్దని చెప్పాడా అంటే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి, లేకపోతే దుష్టు నుండి పుట్టింది అవుతుంది అన్నాడు ప్రభు. ఈమె ఒకే ఒక జవాబు ఇచ్చింది. ఆ జవాబు ఏమని చెబుతోంది? తోట మధ్యలో ఉన్నటువంటి చెట్లు ఫలాలను గూర్చి చెప్పాడు అంటోంది. దేవుడు అలా చెప్పాడా?
తర్వాత ముట్టకూడదు అని చెప్పాడు, చావకుండునట్లు తినకూడదు అని చెప్పాడు. ఈ మూడు పదాలు మనం చూస్తున్నప్పుడు ఆజ్ఞలో లేవు, 2వ అధ్యాయం 17వ వచనంలో లేవు. మూడు మాటలు చేర్చింది, మూడు మాటలు తీసేసింది. హవ్వ తన జవాబులో దేవుడు చెప్పని మూడు మాటలు చేర్చింది, దేవుడు చెప్పిన మూడు మాటలు తీసేసింది. స్వాతంత్ర దుర్వినియోగం చేసింది. ఏమి చేసింది? మీరు చావకుండునట్లు అనే పదం చేర్చింది, దేవుడు చేర్చలేదు, చెప్పలేదు. ముట్టకూడదు అని దేవుడు చెప్పలేదు, కానీ హవ్వ చేర్చింది. తోట మధ్యలో ఉన్న చెట్టు అనేది దేవుడు చెప్పలేదు, చెట్టు పేరు చెప్పాడు. తోట మధ్యలో ఎన్ని చెట్లు ఉన్నాయి? 2వ అధ్యాయం 9వ వచనం చదువుతాను. 2వ అధ్యాయం 9వ వచనం, మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియు అయిన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యన జీవవృక్షమును మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షమును నేల నుండి మొలపించెను. తోట మధ్యలో రెండు వృక్షాలు ఉన్నాయి. జీవవృక్షం ఉంది, మంచి చెడు తెలివినిచ్చే వృక్షం ఉంది, రెండున్నాయి. కానీ ఈమె ఒకటే ఉన్నట్టుగా మాట్లాడింది. తోట మధ్యలో జీవవృక్షం కూడా ఉంది, అది తినద్దని దేవుడు చెప్పలా, తినమని చెప్పాడు. మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలమే తినద్దన్నాడు. కానీ హవ్వ తోట మధ్యలో ఉన్న చెట్టు అని చెప్పింది. చెట్టు పేరు చెప్పలేదు, స్పష్టత లేదు. ఏమి తీసేసింది? నిశ్చయముగా నీవు చచ్చెదవు. నిశ్చయముగా అనే పదం ఈవిడ మాట్లాడలా. ఆజ్ఞాపించాడు దేవుడు, నరునికి ఆజ్ఞాపించిననుంది 2:17లో. ఈవిడ ఆజ్ఞగా చెప్పలా, ఆజ్ఞ మార్చబడదు. చెట్టు పేరు ఈవిడ చెప్పలేదు, దేవుడు చెట్టు పేరు స్పెసిఫిక్గా చెప్పాడు. మూడు పదాలు చేర్చి మూడు పదాలు తీసేసి ఒక సెంటెన్స్ ఫామ్ చేస్తే దాన్ని ఏమంటారు? ట్రూత్ అంటారా, ఫాల్స్ అంటారా? సత్యం అంటారా, అసత్యం అంటారా? ఇంకా పండు తినలేదు, అర్థమవుతుందా? పండు తినక పూర్వమే స్వతంత్రంగా దేవుని ఆజ్ఞను దుర్వినియోగం చేసి మాట్లాడుతోంది. అప్పుడు అపవాది వెంటనే మూడు మాటలు చెప్పాడు. మీరు చావనే చావరు, మీ కన్నులు తెరవబడును, మీరు దేవుని వలె ఉంటారు అని చెప్పాడు. చూడండి 4వ వచనం. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందరనియు దేవునికి తెలియను అని స్త్రీతో చెప్పెను.
చూస్తున్నారా? శోధన ఎట్లా ప్రారంభమవుతుంది? విత్ అన్ ఆబ్జెక్టివ్, ఒక అంశం ఇవ్వబడినదై, జ్ఞాపకం చేయబడినదై శోధన ప్రారంభమవుతుంది. దేవుడు చెప్పిన ఆజ్ఞ, ఆ పండు తిన్నప్పుడు మరణం. అపవాది చూపిస్తున్న దురాశ, ఆశ, ఆ పండు తిన్నప్పుడు జీవం. మీరు చావనే చావరు, మీరు జీవిస్తారు పండు తిన్నా. అంతేకాదు, మీరు జీవించడం ఒక్కటే కాదు, మీ కండ్లు తెరవబడతాయి. చూడండి, అపవాది వారికి హవ్వకు ఇస్తున్నటువంటి శోధన, నీ కండ్లు తెరవబడతాయంటే దేవుడు దేనినో చూడకుండా చేసేసాడు నిన్ను, అది చూడటం నీకు అవసరం. దేవుడైతే అవసరం లేదనుకున్నాడు, వారు సిగ్గు ఎరుగక ఉండేట్లుగా నిర్మించాడు. అపవాది అంటున్నాడు, మీ కండ్లు తెరవబడతాయి అంటే వారిలో ఒక జిజ్ఞాస, ఇంకా ఏదో దేవుడు మాకు మరుగు చేశాడు, దాన్ని కూడా చూసేయాలి. మీరు చావరని చెప్పాడు దేవుడు, మీరు చనిపోతారని చెప్పాడు దేవుడు. ఇక్కడ సర్పం చెబుతోంది మీరు చావరని చెబుతా. కనుక పండు తింటే ఏదో జరుగుతుంది, బెనిఫిట్ జరుగుతుంది మాకు, అది దేవుడు మాకు రహస్యంగా ఉంచాడు అనే భావనకు వాళ్ళు వచ్చారు. కానీ వాస్తవంగా అది వారికి నష్టం. దేవుడు వారిని ప్రేమించి ఆ పండు తినద్దని ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. ఆ పండులో ఏ పాపం లేదు, మంచి లేదు, చెడు లేదు. కానీ దేవుని ఆజ్ఞ ఉన్నది చూశారు, దానిని మీరే విషయానికి అపవాది సర్పం ద్వారా హవ్వను శోధిస్తూ తీసుకెళ్తున్నాడు. Disobedience to the commandment of God, ఇది ఇక్కడ శోధన అంశం. దేవుని మాట వినాలా, అపవాది మాట వినాలా? ఆలోచించండి. కనుక ఇక్కడ హవ్వ ఈ మూడు మాటలు చెప్పబడినప్పుడు, మీరు చావనే చావరు, కండ్లు తెరవబడతాయి, మీరు దేవతల వలె అవుతారని దేవునికి తెలుసు. మీకే ఇంకా తెలియదు, మీరు దేవతల వలె అయిపోతారు. స్మాల్ జీ, ఇక్కడ గాడ్ అన్నప్పుడు స్మాల్ జీ, దేవుడికి తెలుసు మీరు కూడా దేవుళ్ళు అయిపోతారని అది చెప్పాడు. వెంటనే వాళ్ళ ఆలోచన, ఆవిడ ఆలోచన క్రింద వచనం చదివితే అర్థమవుతుంది. ఏమని ఆలోచనిస్తుందో తెలిసిన, ఆమె చెబుతున్నటువంటి మాట 6వ వచనం, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలాలలో కొన్ని తీసుకొని తిని తనతో పాటున్న భర్తకి ఇచ్చిన అతడు కూడా తినెను. ఆమె పండు వైపు చూస్తోంది. 2వ అధ్యాయం 9వ వచనంలో మనం చదివాం. ఈమె పండు చూసినప్పుడు ఎలా ఉందో అక్కడ ముందే వర్ణించబడింది, కొత్తగా ఏమి లేదు. కానీ పండులో మార్పు లేదు, కానీ చూస్తున్న చూపులో మార్పు వచ్చింది. యాకోబు 1:14, యాకోబు పత్రిక 1:14లో దురాశ గర్భం ధరించి పాపాన్ని కంటుంది, పాపం పరిపక్వమై మరణము కంటుంది అన్నప్పుడు ఎవడును దేవుడు తను శోధిస్తున్నాడని చెప్పకూడదు. ఎవడును దేవుని చేత శోధించబడడు, తనంతట తానే మరులు కల్పబడిన వాడే, దురాశ చేత మరులు కల్పబడిన వాడే శోధించబడతాడు అన్నాడు. హవ్వలో శోధన ప్రారంభమైంది. దేవుడు పండు తింటే చనిపోతాడని చెప్పాడు, సర్పమైతే చావనే చావరని చెప్పాడు, కండ్లు తెరవబడతాయి అన్నాడు, దేవుళ్ళు అవుతా అన్నాడు. ఈ రెండు ఆలోచించినప్పుడు తనకు ఏది బెనిఫిట్గా ఉందో ఆలోచించుకుంటుంది. దేవుని మాట వినటాన్ని మించినటువంటి దీవెన లేదనే పదం పక్కన పారేసి తనకు ఏది ఇష్టమో, తనకు ఏది మంచిది అని తాను అనుకుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవటం కోసం దేవుని మాటను అనుమానించి విసర్జించటానికి ఆమె తీర్మానం చేసుకుంటుంది. అంతరంగంలో శోధన ప్రారంభమైంది. పాపము మానవ హృదయము అనే ఉత్పత్తి స్థానం నుండి ఉద్భవిస్తుంది. కనుక పండు తినక పూర్వం పాపం జరిగింది. ఎట్లాగో చెబుతున్నాను వినండి. పండు తినటం అనేది పాపము యొక్క ప్రతిఫలం. దేవుని యొక్క ఆజ్ఞను తృణీకరించటం, అవిశ్వాసం ఉంచటం నిజంగా పాపం. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపం. కనుక ఇక్కడ ఆమె చేస్తున్న కార్యం ఏమిటంటే, ఆ పండు చూస్తున్నప్పుడు ఆమెకు జీవం కనిపిస్తోంది. గతంలో మరణం కనిపించింది, ఇప్పుడు అది రమ్యంగా ఉంది. ఒకప్పుడు అది చూస్తే అసహ్యం ఉండేది, ముట్టుకునేది కాదు. దేవునిలా అయిపోవాలనుకుంది. అసలు అల్టిమేట్ గోల్ ఏమిటంటే మేము కనులు తెరవబడి దేవునిలా అయిపోవాలి, దేవుడు మాకేదో దాచాడు, దేవుడు మమ్మల్ని తక్కువ చేశాడు అనుకుంది. నేను కూడా దేవుడిలాగా అయిపోవాలనుకుంది. వాస్తవంగా వాళ్ళు దేవుని పోలిక, దేవుని స్వరూపంలో చేయబడ్డారు. ఇంకా దేవుళ్ళు అవటం ఏమిటి అంటే ఎగ్జాక్ట్గా దేవుడు ఎట్టున్నాడు అట్టు అయిపోవాలి, సమానం అయిపోవాలి దేవుడితో.
ఇది ఆమెలో వచ్చినటువంటి శోధన. ఆమె లోబడిపోయింది. ఒక విషయం చెబుతాను, ఆశ్చర్యకరమైన విషయం. పండు తినమని సర్పం చెప్పలేదు. తింటే ఏమైందో చెప్పింది తప్ప, ఏమొస్తుందో అబద్ధం చెప్పింది తప్ప తినమని మాత్రం చెప్పలేదు. తినాలనే నిర్ణయం ఎవరిది? హవ్వది. సొంత నిర్ణయం, తనంతట తాను తీసుకున్న నిర్ణయం. ఎవరో ఏదో శోధించారు, మోసపుచ్చారు, that is different issue. నువ్వెందుకు ఒప్పుకున్నావు? ఆజ్ఞ తెలిసి ఆమె అంటోంది, మేము తినకూడదని మాతో చెప్పాడు అనంది. మరి మేము తినకూడదు అన్నాడు అంటే she is aware of the commandment. ఆజ్ఞ ఎరిగి తింటోంది ఆవిడ. ఆజ్ఞ తెలియక కాదు, ఆజ్ఞ ఎరిగి ఉంది. దేవుని మాట తెలుసు, తినకూడదని తెలుసు, కానీ తిని బ్రతకాలనుకుంది. తినగా కళ్ళు తెరవబడాలనుకుంది, తిని దేవుళ్ళ మారిపోవాలనుకుంది అవ్వ. అందుకే పండ్లు తీసుకుంది, తింది. చాలామంది పాస్టర్లు అనుకుంటారు, చెబుతుంటారు కూడాను, ఆదాము ఎక్కడికో వెళ్ళాడు, హవ్వ ఒంటరిగా ఉంది, సర్పం శోధించేసిందని. కానీ ఆదాము అక్కడే ఉన్నాడు. ఆమె తనతో పాటు తన భర్తకు ఇచ్చిన అతడు కూడా తినెను. హవ్వకైనా శోధన వచ్చింది, కానీ ఆదాముకు అసలు ఏ శోధన రాలేదు. భార్య ఇచ్చింది, ఎందుకు ఇస్తున్నావు ఈ పండుని కానీ, నువ్వెందుకు తింటున్నావు, నువ్వెందుకు చెట్టు దగ్గరికి వెళుతున్నావు అని కానీ నిరోధించని వ్యక్తిగా ఆదాం కనపడ్డాడు. పండు తీసుకున్నాడు, తినేశాడు, అంతే. ఆమె తిన్నప్పుడు కన్నులు తెరవబడలేదు, కానీ అతడు తిన్నప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. వారు సిగ్గు ఎరిగిన వారు అయ్యారు. వారు మోసపోయామని తెలుసుకున్నారు. వారిలో పాపము ప్రవేశించింది. వారి హృదయమున నిర్ణయము తీసుకున్నారు, అది పాపము. దేవుని యందు అవిశ్వాసం ఉంచారు, అది పాపము. దేవుని మాటను నమ్మక అపవాది మాటను నమ్మారు, అదే పాపం. తీర్మానం చేసుకున్నారు పండు తినటానికి, that is sin. Manifestation of sin is eating fruit, forbidden fruit. నిషిద్ధమైన ఫలాన్ని తిని వారి యొక్క పాపాన్ని బయలుపరిచారు. సోదరుడా సోదరి, ఈ సమయమున దేవుని వాక్యం వింటున్న నీవు ఆలోచించాలి. ఆదామునకు శోధన లేకుండానే ఇష్టపూర్వకంగా ఆ పండు తిన్నాడు. అందుకే దేవుడు అతన్ని ఖండించాడు, నీవు నీ భార్య మాట విన్నావని. వారి మధ్యన సంభాషణ జరిగింది పండును గురించి.
నీవు నీ భార్య మాట విన్నావు. చూడండి, సర్పము చెప్పిన మాటలను బట్టి తాను తన అండర్స్టాండింగ్ని తన భర్తతో చెప్పినప్పుడు తన భర్త ప్రశ్నించకుండా మాట విన్నాడు. దేవుని ఆజ్ఞను తృణీకరించాడు. దేవుని యందు అవిశ్వాసం ఉంచాడు. అదే పాపం అంటే. అందుకు పండు తిన్నాడు. పండులో ఏ పాపం లేదు. పండు తినకూడదు అనే దాని మీద ఆజ్ఞ. తింటే డిజొబీడియన్స్, తినకపోయినంత కాలం obedience to the word of God, faith on God. తిననంత కాలం. తిన్నాడు అని అంటే డిస్బిలీఫ్ ఆన్ గాడ్, అవిశ్వాసం దేవుని మీద. కనుక అవిశ్వాసము పాపము. ఆదాము హవ్వలు దేవుని మాట నమ్మక ఆ పండు తిన్నారు. నమ్మనప్పుడే వారు పాపం చేశారు. దాని ఫలితంగా పండు తిని చూపించారు. ఈ సమయంలో వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. ఏం జరిగింది వారు పండ్లు తిన్న తర్వాత? What happened? రేపటి వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఈ వర్తమానాలు ప్రభు ప్రతి ఒక్క వ్యక్తి తమ జీవితాలను సరిచేసుకోవటానికి వినియోగించుకునే కృప దయచేయము. ఏదైనా వనమున ఆదాము శోధించబడకపోయినా, ప్రభువ మోసపుచ్చపరచబడకపోయినా ఇష్టపూర్వకంగా అవిధేయత చూపాడు. అది పాపముగా ఎంచబడినది. దాని కారణంగా పండు తిన్నాడు. ప్రభువ మీరిచ్చిన మహిమను పోగొట్టుకున్నాడు. అతని యందు ఉన్న మేమును మీకు అవిధేయులమయ్యాం. జన్మతః అట్టి స్వభావం కలిగి ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరం మీ యొద్దకు రావటాన్ని సహాయం చేయండి. మీరు తప్ప పాపము నుండి మమ్మల్ని విడిపించువారు లేరు. ఇది గుర్తెరుగుటకు నేర్పమని రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.